నెల్లూరు జిల్లా ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు. తెలుగుదేశం పార్టీ తెలుగు యువత జిల్లా మాజీ ఉపాధ్యక్షులు పిడికిడి వెంకటేశ్వర్లు, ఆత్మకూరు తెలుగుదేశం యువనేత ఆత్మకూరు శివారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సంబరాలను ఆత్మకూరు పట్టణంలోని బీఎస్ఆర్ సెంటర్ నందు ఏర్పాటు చేసిన భారీ కేక్ ను కట్ చేసి బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుని పట్టణ అధ్యక్షుడు తుమ్మల చంద్రారెడ్డి జన్మదిన సంబరాలను ఘనంగా నిర్వహించారు. తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి తుమ్మల చంద్రారెడ్డి ధన్యవాదాలు తెలిపారు.
సాదిక్ బాయ్ రానే ఆయన ఒప్పుకోడు.
ఈరోజు
గట్టిగా
నాకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద అనేది తారతమ్యం లేకుండా ఆత్మకూరులో నాకు 54 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నా పుట్టినరోజు వేడుకలు ప్రతి వార్డులో కూడా అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. వాళ్ళందరికీ నాకు నా మీద ఉన్నటువంటి అభిమానం కావచ్చు, ఆప్యాయత కావచ్చు, వాళ్ళందరికీ నేను ఎప్పుడు కూడా రుణపడి ఉండాలని చెప్పి వాళ్ళ పాదాభివందనాలకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా. ఎందుకంటే నాకు ఒక పండగలాగా ఈరోజు జన్మదిన వేడుకలు మన బిఎస్ఆర్ సెంటర్లో చేసుకున్నారంటే వారి మరి వాళ్లకు నా యొక్క చివరిగా వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం.